హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు అయితే ఎంతో టేస్టీ చికెన్ ఫ్రై అయితే చూపిస్తున్నానండి. మనకు రైస్లోకి, రోటీస్లోకి, మామూలుగా పప్పుచారు చేసుకుంటే పక్కకు సైడ్కి ఫ్రై లెక్క పెట్టుకున్నా చాలా బాగుంటుందండి. అందుకని మీకు అయితే చూపిస్తున్నా, మీరు కూడా పక్కా ట్రై చేయండి. ఎంత బాగుందంటే చికెన్ 65 లెక్కనైతే రెడీ అయిపోయింది చికెన్ ఫ్రై. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకోవాలండి. ఇలా మంచిగా నీట్గా వాష్ చేసుకొని అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా పసుపు వేసుకోవాలి. ఒక 1 టేబుల్ స్పూన్ కారం, తగినంత ఉప్పు వేసుకొని మంచిగా మ్యాగ్నేట్ చేసుకోవాలి చికెన్ని. ఎంత మంచిగా కలుపుకోవాలంటే మంచిగా ముక్కకు అనేది మసాలా పట్టాలి. అంత మంచిగా కలుపుకొని పక్కకైతే పెట్టేసుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ దాకా. ఇప్పుడైతే నెక్స్ట్ మసాలా చూద్దాం. ఒక 4 లవంగాలు, ఒక అనాస పువ్వు, 2 ఇలాచీ, ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 2 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక బిర్యానీ ఆకు, ఒక చెక్క, ఒక 10-12 ఎండుమిరపకాయలు. ఇవన్నీ మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద అయితే ఫ్రై చేసుకోవాలి ఇవన్నీ. ఇక్కడ చూపిస్తున్నాం కదా, ఇలా కలర్ మారినాక ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం పౌడర్ లెక్క అయితే మనము మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే అదే ప్యాన్లో ఒక 4 టేబుల్ స్పూన్ అలా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిగా అయ్యాక రెండు సన్నగా అంటే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ ఎర్రగానికే కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. మంచిగా ఉల్లిపాయ అనేది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఒక 1 టేబుల్ స్పూన్ అలా అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడైతే అల్లంది పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం పుదీనా వేసుకోవాలి. ఇక్కడైతే ఇలా నేను చూపిస్తున్నా కదా, ఇలా రెడ్గా అయినాక ఆనియన్ ఇలా ఈ కలర్ వచ్చాక మనమైతే మ్యాగ్నెట్ పెట్టుకున్న చికెన్ ఉంది కదా, చికెన్ అయితే వేసేసుకోవాలి. ఇలా చికెన్ వేసుకొని మంచిగా హై ఫ్లేమ్ మీదే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక లో ఫ్లేమ్ మీద పెట్టి వదిలేసేయాలి ఒక 5 మినిట్స్ అలా. మనకు చికెన్ అనేది దగ్గరికి అవుతుంది. ఇక్కడ చూపిస్తున్నాం కదా, ఆయిల్ పైకి వచ్చాక మనం మిక్సీ పట్టుకున్న పొడి ఉంది కదా, ఆ పొడి ఒక లేయర్ అనేది వేసేసుకోవాలి. మొత్తం వేసుకోదు, ఫస్ట్ ఒక లేయర్ వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా మంచిగా కలుపుకోవాలి. ఎందుకు మొత్తం వేసేస్తే ఏంటంటే మసాలా అనేది ముక్కకు పట్టదు. అందుకని ఫస్ట్ ఒక లేయర్ వేసుకొని తర్వాత నెక్స్ట్ మొత్తం వేసేసుకోవాలి. ఇక్కడైతే ఇప్పుడు ఇంకొక లేయర్ వేస్తున్నా. ఇప్పుడైతే మొత్తం వేసేస్తున్నా. ఇప్పుడైతే ఇలా మంచిగా మొత్తం వేసుకొని కలుపుకున్నాక ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద ఇలా మూత పెట్టేసుకున్నాక ఇప్పుడైతే ఓపెన్ చేసి చూద్దాం. మన చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ఒక 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూసుకోవాలి. ఒకసారి స్లోగా కలుపుకోవాలి. ఇలా అయితే స్లోగా కలుపుకోవాలి. చికెన్ అయితే ఉడికిపోయిందండి, రెడీ అయిపోయింది మన చికెన్ ఫ్రై అయితే. ఇప్పుడైతే లాస్ట్ కొంచెం కొత్తిమీర వేసేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేయాలి. ఇలా అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నా. ఆయిల్ అయితే ఎక్కువ కనిపిస్తలేదు కదా చూస్తుంటే. ఇలా ముక్క కూడా ఎలా ఉడికిందో నేనైతే చూపిస్తాను మీకు. ఇక్కడ కొంచెం నిమ్మకాయ పిండుకొని ఉల్లిగడ్డ పెట్టుకొని తింటే అబ్బా మస్తు ఉంటుంది. ముక్క చూసారా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. చూశారు కదండి నేను చేసిన చికెన్ ఫ్రై మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా పక్కా ట్రై చేయండి. మరొక మంచి రెసిపీతో కలుద్దామండి. బాయ్.